చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా నేను ఇట్లా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి రావడం అనేది దురదృష్టకరం. నేను ఎస్పీ గారితో మాట్లాడినా, ఐజీ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ గారితో మాట్లాడినా, సార్ నేను అవుట్ ఆఫ్ స్టేట్, నేను ఈ రాష్ట్రంలో లేను, పరిస్థితి అదుపు తప్పుతుంది, మీ పోలీసులు ఎస్ఐలు సిఐలు సరిగా పనిచేస్తలేరు, వాళ్ళని పనిచేయించమంటే కంప్లైంట్ ఇచ్చినటువంటి గోరక్షకుల మీద ఇలా కేసు పెట్టి ఉదయం తొమ్మిది మందిని, ఇప్పుడు సాయంత్రం నలుగురిని మళ్లీ రిమాండ్ చేస్తా ఉన్నటువంటి తెలంగాణ పోలీస్ అధికారులారా, ఎవరికి భయపడుతున్నారు మీరు? మీరు భయపడితే భారత రాజ్యాంగానికి భయపడుతుండ్రి, మీరు భయపడితే భారత ప్రభుత్వానికి భయపడుతుండ్రి. కానీ కొన్ని రోజులు పింక్ యూనిఫామ్ కి, కొన్ని రోజులు మూడు రంగుల యూనిఫామ్ వేసుకుంటామంటే మాత్రం ఇది పద్ధతి కాదని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. పొద్దున తొమ్మిది మంది హిందువులని అరెస్ట్ చేసిర్రు, సాయంత్రం నలుగురు హిందువుల్ని అరెస్ట్ చేసిర్రు. కానీ వాళ్ళకి సంఘటనకి కారకులైనటువంటి ముస్లింలు మాత్రం ఎవరు దొరుకుతలేరు. ఇప్పటిదాకా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకపోవడం అనేది ఏ రాజకీయ ఒత్తిడి ఉంది అనేది మెదక్ ఎస్పీ గారు చెప్పాలి. ఏదో ఐజీ గారు వచ్చి చెప్పిపోయినారట, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, లా అండ్ ఆర్డర్ ని బ్రేక్ చేయొద్దు, ఎవరు మెదక్కు రావద్దు. బరాబర్ వస్తాం, మెదక్ ఎంపీగా బరాబర్ మెదక్ వస్తాం, మెదక్ ప్రజలు ఓటేసిరు మెదక్ వస్తాం. ఇప్పుడే వస్తా ఐజీ గారు, మంచిగా వినురు జర. ఎట్లా ఆపుతావు, ఏముందని ఆపుతావు? ఏసి నేను ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ నేను తప్పకుండా వస్తా, నీకు చేత కాలేదు కదా, నేను చెప్తా నీకు ఇండియన్ పీనల్ కోడ్ ఏం చెప్తుంది, భారతీయ శిక్షా స్మృతి ప్రకారం ఏం కేసులు చేయాలనో చెప్తా నేను ఆయనకి. మొదటి నుంచి కూడా Medak S P such a controversial person. మా ఎన్నికల సందర్భంగా కూడా డబ్బులు ఉన్నాయని పదిసార్లు ఫోన్ చేస్తే కూడా ఏ రోజు సంఘటన స్థలానికి రాలేదు. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు అడుగులకి మడుగులు ఒత్తిండు, ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగులకు మడుగులు ఒత్తుతా ఉన్నాడు. నేను చాలా స్పష్టంగా ఈ రాష్ట్ర డీజీపీ గారికి చెప్పదలుచుకున్నా, ఇంకొక హిందువును అరెస్ట్ చేసిన ముస్లింలను అరెస్ట్ చేయకుండా వాళ్ళ మీద జరిగినటువంటి దాడులకి సంబంధించి వాళ్ళని కొట్టినటువంటి హిందువులను కొట్టినటువంటి ముస్లింలను అరెస్ట్ చేయకుండా కేవలం వాళ్ళ మీద ఏదో దాడి జరిగిందని two not five crime number అని ఒక అర్ధగంట ముందు టైం వేసుకొని పొద్దుటి నుంచి పోలీస్ స్టేషన్ తిట్టు తిరిగినటువంటి గోరక్షకుల మీదనే ఉల్టా కేసులు పెట్టి ముందే వీళ్ళే దాడి చేసిరని నీ ఇష్టారాజ్యంగా నువ్వు చేస్తున్నటువంటి పద్ధతిని జిల్లా ఎస్పీ గారు మార్చుకోవాలి, జిల్లా పోలీస్ అధికారులు మార్చుకోవాలి. మీరు రాజకీయ నాయకులు కాదు. రాజకీయ నాయకులు తప్పు చేస్తే లేదా ఇంకెవరైనా తప్పు చేస్తే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే కాపాడాల్సినటువంటి జిల్లా పోలీస్ యంత్రాంగం మంచిగా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించి లక్షలలో ఆస్తి నష్టమై తలలు పలిగి కత్తిపోట్లు జరుగుతూ ఉంటే దీనికి బాధ్యుడైనటువంటి ఎస్పీని సిఐని ఇంకా సస్పెండ్ చేయకుండా రాష్ట్ర డీజీపీ గారి నిష్క్రియ పరత్వం ఏందో అర్థం చేసుకోవాలి. ఎందుకు తెస్తలేరు ముస్లిమ్స్ ని? ఎందుకు దొరుకుతలేరు మీకు వాళ్ళు? ఇది మీ చేతగాంతనం కాదా? ఒక్కరు దొరుకుతలేరా? ఒక్కరిని రిమాండ్ చేయడం చేతమైతే లేదా? పొద్దున కోర్టుకు తీసుకుపోతే జడ్జి గారు మోకా భాష తిట్టు తిట్టింది. కనీసం వూండ్ సర్టిఫికెట్ లేదు, దెబ్బలు ఎవరికి తాకినాయో కనీసం ఓపీ ఏడో ట్రీట్మెంట్ తీసుకుంటుండో లేక నీకు నచ్చింది కదా అని త్రీ not seven పెడతా, నా చేతిలో పెన్ను పేపర్ ఉందని ఎఫ్ఐఆర్ రాస్తా అంటే.